ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అత్యంత పవిత్రమైన వాటిలో దేవాలయం ఒకటి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ముక్కోటి దేవతలందరూ కలిసి దేవాలయంలో సంచరిస్తూ ఉంటారట. కాబట్టి ఇంతటి పవిత్రమైన దేవాలయంలో మనం తెలియక చేసే కొన్ని తప్పులు వల్ల మన జీవితంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. కాబట్టి గుడికి వెళ్లే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కొన్ని నియమాలు తెలుసుకోవాలి. అప్పుడే ఆ దేవుని అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. గుడికి వెళ్లి కొన్ని తప్పులు చేస్తే మాత్రం దేవుని ఆశీర్వాదం లభించకపోగా లేనిపోని కష్టాలను కొనితెచ్చుకుంటారు. కాబట్టి దేవాలయంలో చేయకూడని తప్పులు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవాలయానికి వెళ్ళగానే ముందుగా మీ కాళ్లు చేతులను శుభ్రం చేసుకుని తలపైన కొన్ని నీళ్లు చిలకరించుకుని గుడిలోకి అడుగు పెట్టాలి. అలా చేయకపోతే అపవిత్రంగా దేవాలయానికి వెళ్ళినట్టు అవుతుంది. గుడిలోకి అడుగుపెట్టిన తర్వాత మొదటిగా ధ్వజస్తంభాన్ని దర్శించుకోవాలి. ధ్వజస్తంభం దగ్గర పసుపు కుంకుమలు వేసి కొబ్బరికాయను కొట్టాలి. అయితే మనలో చాలామందికి సొంతింటి కల ఉంటుంది. కాబట్టి ధ్వజస్తంభం దగ్గర కొబ్బరికాయని కొట్టి ఒక కొబ్బరి చిప్పలో నిండుగా పంచదారను వేసి ధ్వజస్తంభం దగ్గర పెట్టి మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరాలని నమస్కారం చేసుకోండి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారి కోరికలు వెంటనే నెరవేరుతాయి. ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణాలు చేసేటప్పుడు ధ్వజస్తంభాన్ని అస్సలు తాకకూడదు. అలాగే మనం ప్రదక్షిణాలు చేసే సమయంలో తప్ప మిగతా సమయాల్లో ధ్వజస్తంభం నీడ మన మీద పడకుండా చూసుకోవాలి. ధ్వజస్తంభానికి ప్రదక్షిణాలు చేసిన తర్వాత గుడి చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేయాలి. గర్భగుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసేటప్పుడు మీ మనసులో ఓంకారం జపిస్తూ ప్రదక్షిణలు చేయండి. కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. అయితే మనలో చాలామంది గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసేటప్పుడు గర్భగుడి వెనుక భాగాన్ని తాకుతూ నమస్కారం చేసుకుంటారు. అయితే గుడిలో ప్రదక్షిణలు చేసేప్పుడు గుడి వెనుక భాగాన్ని అస్సలు తాగకూడదు. ఎందుకంటే దేవాలయం వెనుక భాగంలో రాక్షసులు నివసిస్తారు. కాబట్టి గుడి వెనుక భాగానికి నమస్కారం చేస్తే రాక్షసులను నిద్రలేపినట్టు అవుతుంది. అలాగే దేవుని విగ్రహానికి ఎదురుగా నిలబడి దేవునికి నమస్కారం చేయకూడదు. కొంచెం ప్రక్కగా నిలబడి దేవుడికి నమస్కారం చేసుకోవాలి. మనలో చాలామంది గుడిలో దర్శనమైన తర్వాత దేవాలయంలో కూర్చోకుండా వచ్చేస్తారు. కాని అలా అస్సలు చేయకూడదు. గుడిలో కనీసం ఐదు నిమిషాలన్నా తప్పనిసరిగా కూర్చొని ఇంటికి రావాలి. గుడిలో దేవుడి దర్శనమైన తర్వాత నేరుగా ఇంటికే రావాలి. ఇలా వస్తే మీ ఇల్లంతా దైవశక్తులతో నిండిపోతుంది.
వేరే వాళ్ల ఇంటికి వెళ్తే మాత్రం గుడికి వెళ్లిన పుణ్యం లభించదు. అలాగే గుడి నుంచి ఇంటికి వచ్చాక వెంటనే స్నానం చేయకూడదు. ఆలయంలో ఉన్నంతసేపు మన శరీరంలోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. కాబట్టి ఇంటికి వచ్చిన తరువాత వెంటనే స్నానం చేస్తే దైవశక్తులు మొత్తం తొలగిపోతాయి. దేవుని పుణ్యం పూర్తిగా లభించదు. గుడిలో దేవుని దర్శనం అయ్యాక మీ తలపైన తప్పకుండా శతగోపనం పెట్టించుకోవాలి. ఎందుకంటే శతగోపనంపైన విష్ణుదేవుని పాదాలు ఉంటాయి. కాబట్టి పూజారి మీ తలపైన శతగోపనం పెట్టేటప్పుడు మీ మనసులో ఏదైనా కోరుకోండి. ఇలా కోరుకున్న మీ కోరికలు నేరుగా విష్ణుదేవుని పాదాల చెంతకు చేరుతాయి. గుడిలో తీర్థం తీసుకునేటప్పుడు మూడుసార్లు విడివిడిగా తీసుకోవాలి. వెంటవెంటనే తీసుకోకూడదు. తీర్థం తీసుకోగానే ఎంగిలి చేతిని తలపైన రాసుకోకూడదు. గుడి నుండి ఇంటికి వచ్చిన తరువాత వెంటనే కాళ్లు కడుక్కోకూడదు. ఇంట్లో కాసేపు కూర్చుని తరువాత కాళ్లు కడుక్కోవాలి. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో విభూది ఒకటి. కాబట్టి శివాలయానికి వెళ్లిన భక్తులు విభూదిని పెట్టుకుంటే జన్మజన్మల పాపాలన్నీ నశించి జన్మజన్మల అదృష్టం వరిస్తుంది. శివాలయంలో ఉండే నందీశ్వరుడు మరియు శివలింగానికి మధ్య నుండి అస్సలు నడిచి వెళ్లకూడదు. దేవాలయంలో అర్చన చేయించుకునేవారు ఒక గోత్రం పేరు మాత్రమే చెప్పకూడదు. మీ ఇంటి గోత్రంతో పాటు మీ ఇంటి పెద్ద నక్షత్రం పేరు కూడా చెప్పుకోవాలి. అప్పుడే మీరు చేయించుకునే అర్చనలకు మంచి ఫలితం లభిస్తుంది. ఇతర దేవాలయాలులాగా శివాలయంలో ప్రదక్షిణాలు చేయకూడదు. శివాలయంలోకి అడుగుపెట్టగానే ముందుగా నందిని దర్శించుకోవాలి. నంది చెవిలో మీ కోరికలను చెప్పుకుంటే నంది మీ కోరికలను విని నేరుగా శివుని దృష్టికి తీసుకెళ్తుందట. అలాగే శివాలయంలో నంది కొమ్ముల మధ్య నుంచి శివుడిని దర్శించుకున్న వారికి కైలాస ప్రాప్తి కలుగుతుంది. చాలామంది భక్తులు దేవాలయానికి వెళ్ళినప్పుడు గుడిలో ఉన్న దేవుని విగ్రహాలను ముట్టుకుని నమస్కారం చేస్తూ ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ అలా చేయకూడదు. మరీ ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు ఆంజనేయస్వామిని పొరపాటున కూడా తాకకూడదు. ఆంజనేయస్వామి బ్రహ్మచర్యం పాటించడం వల్ల మహిళలు తాకకూడదని నమ్మకం. వేదమంత్రాలతో ప్రతిష్ఠించిన విగ్రహాలను ముట్టుకుంటే దేవుని విగ్రహాలు అపవిత్రమవుతాయి. కాబట్టి మీరు దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవుని ఆశీర్వాదం పొందాలంటే భక్తిపూర్వకంగా దేవుడికి నమస్కరించుకోండి. అంతేకాని దేవుని విగ్రహాలను మాత్రం ముట్టుకోకండి. అలాగే చాలా మంది భక్తులు ఆంజనేయస్వామి పాదాలను తాకుతూ నమస్కారం చేసుకుంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆంజనేయస్వామి పాదాలను ముట్టుకోకూడదు. ఎందుకంటే భూతప్రేత పిశాచాలను ఆంజనేయస్వామి తన పాదాల కింద అణచివేస్తారు. దేవాలయంలో ఉండే గంటను మీ కుడి చేత్తో మూడుసార్లు కొట్టాలి. ఇలా గంటను మోగించేటప్పుడు మీ మనసులో ఉన్న కోరికను దేవునికి చెప్తూ గంటను మోగించాలి. దేవుని ముందు ఏదైనా కోరుకుని గంట కొడితే అది దేవుడి చెంతకు చేరుతుందని నమ్మకం.
అలాగే వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్లేవారు ఒక తులసి మాలను తీసుకువెళ్లి వెంకటేశ్వర స్వామికి సమర్పిస్తే ఆ వెంకటేశ్వర స్వామి కృప వల్ల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. పురుషులు మాత్రమే దేవునికి సాష్టాంగ నమస్కారం చేయాలి. స్త్రీలు మాత్రం మోకాళ్లపైన వంగి నుదురును నేలకు ఆనించి దేవునికి నమస్కారం చేయాలి. ఎర్రటి వస్త్రాలు ధరించి దేవాలయానికి వెళ్తే చాలా శుభసూచకం. దేవాలయంలో ఉండే గోవుకు పచ్చి గడ్డిని ఆహారంగా తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. జనన మరణాల విషయాల గురించి దేవాలయంలో అస్సలు మాట్లాడకూడదు. దేవాలయానికి వెళ్లేవారు ఉత్త చేతులతో వెళ్లకూడదు. దేవునికి ఏదో ఒకటి తీసుకువెళ్ళాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.